అత్త ఎందుకు అట్లా కూర్చున్నావు అత్త డల్లుగా?
డల్లుగా కూర్చున్నామండి. ఏం చెబుతుంది అది? ఏం చెప్తా నీకు? ఏం చెప్తే ఏం చేయాల?
చెప్పు అత్త.
ఏం చెప్పాలా? అదో వాళ్ళు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినారా, వాళ్ళు రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇలా, వాళ్ళ ఫోన్ నెంబర్ లేదా అడిగేకి, మనం లేని నేను లేని ఇంట్లో అడగలేదు. ఏం చేస్తూ పోయి రెండు వేల ఐదు వందలు అన్యాయంగా పోయింది వ్యాపారం లేని టైంలో.
అత్త నేనుంటిని అత్త వాళ్ళు ఖాళీ చేసేటప్పుడు.
ఖాళీ చేసేటప్పుడు నువ్వు డబ్బులు అడగకూడదా?
అత్త భయపడద్దులే అత్త, నువ్వు డబ్బులు పోతే పోయి కానీ ఒకటి ఉండిపోయింది మన దగ్గరే వాళ్ళది.
ఏంది ఉండిపోయింది?
చిన్న కప్పు ఉండిపోయింది అత్త.
ఏం కప్పు ఉందమ్మా? ఏం కప్పు? ఆ కప్పు ఏం కప్పు?
మొన్న పాయసం వేసి ఇచ్చిండ్రు కదా, ఆ కప్పు మన దగ్గరే ఉండిపోయింది అత్త.
అదే ఆ టేబుల్ మీద ఉందా ఇంత కప్ప?
అంత అవుంతా
రెండు వేల ఐదు వందలు కప్పు పోయిందే అంటే ఒక యాభై రూపాయలు చేస్తుంది ఆ కప్పు. అది కూడా యాభై చేస్తుందో లేదో తెలియదు. ఆ కప్పు ఉందంటావా? నీకేమైనా తెలివి ఉందా?
అత్త అది చాలా ముద్దుగుంది అత్త.
మొత్తుకుంటే నీ తమ్ముని పిలుచుకొచ్చి ఒక లాకర్ తీసుకొని ఒక ఇరవై ఐదు వేలు పెట్టి లాకర్లో పెట్టుకో.
అత్త లాకరంటే ఏందత్త?
లాకర్ అంటే ఏంటంటే ఒక బ్యాంకులో పోతే తెలిసి చెప్తుంది, లేకుంటే ఆ పూజ గదులు పెట్టి నిన్న ఒక టెంకాయ కొట్టుకో. రెండు వేల ఐదు నూరు పూజ
పూజ చెయ్యాలత్త ఆ కప్పుకో.
పోయి టెంకాయ కొట్టు రోజు. అయ్యో ఏం మాట్లాడతావు అసలు? వాళ్ళు పోయేటప్పుడు రెండు వేల ఐదు వందలు ఇప్పించుకోవచ్చు కదా.
అత్త నాకు తెలియదు అత్త.
నీకు తెలుదు ఆ కప్పు వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళ కప్పు అది అట్లే పెట్టుకున్నా వాళ్ళకి ఇచ్చేది తెలుదా?
అత్త అది చాలా ముద్దుగుంది అత్త.
అయ్యో నేను ఆ ముద్దుకుంది అందుకే నీకు ముద్దు దానికే నువ్వు ముద్దుకుంది కదా, అందుకే రెండు వేల ఐదు వందలు పోయింది వెళ్ళిపోయింది. నీకు అది ఏం చెప్తా అసలు? రెండు వేల ఐదు వందలు అంటే తెలియదు నీకు. ఆ కప్పు యాభై రూపాయలు దాన్ని పెట్టుకున్నావు, భలే సంబరపడిపోతున్నావు. నేను ఏం చెప్పుదు, అయ్యో వ్యాపారం లేదు రెండు వేల ఐదు వందలు పోయిందే మా అయితే బాధపడుతుంది అనుకోకుండా కప్పు ఉంది అది ఉంది ఇది ఉంది అని చెప్తావు. నేనేం చెప్దు? నేను ఏం ఏం నీతో ఏం చెప్పాలో చెప్పు పోనీ. అని ఏం చెప్పలేను. నీకేం చెప్తే మాత్రం ఏం తెలుస్తుంది? నా బాధ నాది, నీ ఆనందం నీది. కప్పు ఉంది కదా, పోయి ఆ కప్పు ఉంది పోయి దాంతో సంబరపడిపో.